ఏమనుకుంటున్నాడు? ఎప్పుడు క్షేమంగా ఉండాలి. ఎప్పుడు క్షేమంగా ఉండాలంటే నువ్వు వాగ్దానాలు తీసుకోవాలి. నూతన సంవత్సరం నువ్వు వాగ్దానాలు తీసుకోవాలి. వాగ్దానాలు తీసుకుంటే నీకు ఎప్పుడు దేవుడు కాపాడతాడు. నీకు ఎలాంటి ఏంటి కష్టాలు రావు, రోగాలు రావు. మనకు దేవుడు చెప్తున్న ఈ క్రైస్తవులైన వారికి దేవుడు ఏమి చెప్తున్నాడో మనం తెలుసుకోవాలి కదండి. దేవుడు రాయించిన గ్రంథాన్ని పరిశీలించాలి కదండి. కాబట్టి మనుషులు ఎవరి వశంలో ఉన్నారంటే ఆ వాక్యం తీసి చదువుదామండి. యెహెజ్కేలు గ్రంథము, యెహెజ్కేలు గ్రంథము. మనుషులు ఎవరి చేతుల్లో ఉన్నారంటే, ఎవరి వశంలో ఉన్నారంటే అది బైబిలే మనకు చెప్పాలి. యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 4వ వచనం మనం చదువుతామండి. 4వ వచనం ప్రియులారా చూడండి, ఇక్కడ దేవుడు రాయిస్తున్నటువంటి మాటని మనం పరిశీలన చేస్తే
మనుషులందరూ మనుషులందరూ
మనుషులందరూ
నా వశములో ఉన్నారు.
నా వశములో ఉన్నారు. మనుషులందరూ నా వశములో ఉన్నారు. మనుషులందరూ నా వశములో ఉన్నారు అని దేవుడు చెప్తున్నాడే. నువ్వేమో నీ వశములో ఉన్నట్టుగా 100 సంవత్సరాలు నేను బ్రతకాలి, 1000 సంవత్సరాలు నేను బ్రతకాలి, ఏమవ్వకుండా సుఖంగా నేను బ్రతికి ఉండాలి అనుకుంటున్నావే. నువ్వు తప్పుడు ఆలోచన మానుకో, తప్పుడు ఆలోచన మానుకో మనిషి. నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే నీ ఆయుష్కాలం లేదా నీ ఆరోగ్యం ఎవరి చేతిలో ఉందో తెలుసా? ఈ ఆరోగ్యం ఎవరిచ్చారో నీకు తెలుసా? నీ ఆయుష్కాలం ఇచ్చింది దేవుడండి, దేవుడు. ఆ దేవుడే చెప్తున్నటువంటి మాట వింటున్నారు కదండి.
ఉన్నారు.
మనుషులందరూ నా వశములో ఉన్నారు, నా వశములో ఉన్నారు, నా వశములో ఉన్నారు అని దేవుడు చెప్తున్నాడండి. నెక్స్ట్, తండ్రులేమి కుమారులేమి అందరూ మనుషులలో అందరూ, అలాగే తండ్రులలో అందరూ, కుమారులలో కూడా అందరూ.
తండ్రులేమి, కుమారులేమి, అందరూను
తండ్రులు ఎవరెవరైతే ఉన్నారో అలాంటి తండ్రులు కూడా కుమారునికి ఏమైనా ఆయుష్కాలం ఇవ్వగలరా? ఏంటి ఆ ఆరోగ్యాన్ని ఇవ్వగలరా? అతని మరణాన్ని నువ్వు రాసుకోగలవా? నువ్వు పుట్టిన తేదీ రాసుకుంటావేమో. ఏంటండి ఈ రోజుల్లో పలానా నక్షత్రంలో పుట్టాడు, పలానా రోజులో పుట్టాడు, పలానా సంవత్సరంలో పుట్టాడని నీ డైరీలో రాసుకుంటున్నావేమో. కుమారుడు ఎప్పుడు చనిపోతున్నారో, కుమార్తె ఎప్పుడు చనిపోతుందో ఆ మరణ శాసనాన్ని రాయగలవా ఓ తండ్రి? తండ్రులైన వారికి నేను ప్రశ్నిస్తున్నా, ఎవరండి చెప్పగలరు? ఎవరండి రాయగలరు? ఎవరండి ఆయుష్కాలం ఇవ్వగలరు? ఎవరు ఇవ్వలేరు. తండ్రులేమి కుమారులేమి
కుమారులేమి అందరును
నా వశంలో ఉన్నారు.
అందరూ నా వశంలో ఉన్నారయ్యా, నా వశములో ఉన్నారు మీరంతా అని దేవుడు మాట్లాడుతున్నాడు. కానీ ఈ రోజు మనిషి భావజాలం ఎలా ఉందంటే 100 సంవత్సరాల వరకు బ్రతకాలి అనేటటువంటి ఆశ ఉందండి, ఆశ ఉంది. కాబట్టి ప్రియులారా, ఒకసారి చూద్దాం, మనిషి అసలు మనిషికి ఏది క్షేమకరమైన చోటు చెప్పండి? క్షేమకరమైన చోటు ఏమైనా ఉందా? లేదే, క్షేమకరమైన చోటు లేదు, లేదండి, లేదు ప్రియులారా. ఎక్కడ చూసినా ఘోర ప్రమాదాలే, ఎక్కడ చూసినా భయంకరమైన యాక్సిడెంట్లే, ఏ విధంగా అయినా చావు అనేది వస్తూ ఉంది ఈ రోజుల్లో. అవునా కాదా చెప్పండి? కాబట్టి మొన్న మీకు ఆదివారమే నేను గుర్తు చేశా, గుజరాత్ లో జరిగినటువంటి బాధాకరమైన సంఘటన. ఆ సంఘటనలో ఎంతమంది చనిపోయారంటే దాదాపుగా విమానం ఎక్కిన వారు 240 మంది అయితే, అక్కడ హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు, డాక్టర్లు అక్కడ ఏంటండి వైద్య కళాశాలలోనే పడిపోయింది. అక్కడ భోజనం చేస్తున్నటువంటి విద్యార్థులు, డాక్టర్లు చనిపోయారండి. విమానములు ఎక్కిన అందరూ చనిపోయారు, ఒకే ఒక్కడు బతికాడని మనం న్యూస్ ఛానల్లో చూస్తూనే ఉన్నాం. అవునా కాదా? అంటే ఇక్కడ మీరు ఈ యొక్క సంఘటనను చూసి వెంటనే అలర్ట్ కావాలండి. క్రైస్తవులు అలర్ట్ కావాలి, అలర్ట్ కావాలి. అందుకనే మీరు అలర్ట్గా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ మాట కూడా మీకు చూపిస్తానండి ప్రియులారా. ఒకసారి ప్రసంగి గ్రంథంలో చూద్దాం, అసలు మనిషికి ఏది క్షేమకరమైన చోటు. ప్రసంగి గ్రంథం 6వ అధ్యాయం 12వ మాట, 6వ అధ్యాయం 12వ మాట, ప్రసంగి గ్రంథం 6వ అధ్యాయం 12వ మాట చదవండి ప్రియులారా. అక్కడ ఏమంటున్నాడంటే దేవుడు, నీడవలె తమ దినములన్నీయు వ్యర్థముగా గడుపుకొను మనుషుల బ్రతుకునందు
నీడవలె తమ దినములన్నీయు వ్యర్థముగా గడుపుకొను మనసు బ్రతుకునందు ఏది వారికి క్షేమకరమైనదో వారు పోయిన తర్వాత
ఏది వారికి క్షేమకరమైనదో ఎవరికి తెలియను? వారు పోయిన తరువాత ఏమి సంభవించునో వారికి ఎవరండి చెప్పగలరు?
ఏమి సంభవించునో వారికి ఎవరు చెప్పగలరు?
వారు పోయిన తర్వాత ఎవరండి చెప్పగలరు? ఇక్కడ అంటున్నాడు, నీడవలే తమ దినములను వ్యర్థంగా గడుపుతున్నావో మనుషుడా. ఒకవేళ దేవుడిచ్చిన ఆయుష్కాలాన్ని, దేవుడిచ్చిన దినాలని నువ్వు సుఖంగా గడుపుతున్నావేమో అని ఇక్కడ దేవుడు రాయిస్తున్నాడండి, రాయిస్తున్నాడు. నీడవలే తమ దినము వ్యర్థముగా గడుపుకొనుచున్న మనుషుల బ్రతుకునందు ఏది వారికి క్షేమకరమైనదో ఎవరికి తెలియను. ఏది వారికి క్షేమకరమైనదో తెలియజేసేవారు ఎవరు?
వారు పోయిన తర్వాత ఏమి సంభవించునో ఎవరు చెప్పగలరు అంటున్నాడండి. వారు పోయిన తర్వాత అంటే ఏంటండి చెప్పండి? వారు పోయిన తర్వాత అంటే చనిపోయిన తర్వాత.
పోయిన తర్వాత సంభవించబోయే
చనిపోయిన తర్వాత అనే మాట మీరు జ్ఞాపకం చేసుకోండి.
సంభవించబోయే ప్రమాదము.
వారు చనిపోయిన తర్వాత ఏమి సంభవించునో ఎవరు చెప్పగలరు? నెక్స్ట్ ప్రసంగి గ్రంథంలోనే 7వ అధ్యాయం, ప్రసంగి గ్రంథములోనే 7వ అధ్యాయం 10-14 మాటలు మనం చూద్దామండి. 7వ అధ్యాయం 10వ మాట చదవండి.
ఈ దినముల కంటే మునుపాటి దినములు
ఈ దినముల కంటే మునుపటి దినములు, మునుపటి దినములు ఎలా క్షేమకరమని
అడుగు.
అడగవద్దు. ఎప్పుడు నీకు ఏం జరుగుతుందో తెలియదు గనక అలా అంటున్నాడండి. కాబట్టి నీకు ఏది క్షేమకరమైన చోటు చెప్పండి. నువ్వు ఎక్కడ క్షేమంగా ఉంటావు చెప్పండి. మీ ఇళ్లలోనా చెప్పండి? పెద్ద బిల్డింగ్ లోనా? ఒక నీకు రేకులు అనుకొని చెట్లు పడిపోతాయి, నీ బిల్డింగ్ కట్టుకున్నావు అనుకో, ఆ బిల్డింగ్ కూడా పడిపోద్ది. నువ్వు పెద్ద అపార్ట్మెంట్ లో ఉండాలనుకున్నావు అనుకో, ఆ అపార్ట్మెంట్ కూడా పడిపోద్ది. నీకు ఏది క్షేమకరమైన చోటు చెప్పండి. ఏది క్షేమకరమైన చోటు? ఈరోజు ప్రశ్నిస్తున్నానండి.
ఈ
మనకు ఏది క్షేమకరమైన చోటు కాదండి. మనకు ఎప్పుడు ప్రమాదం ఎలా పొంచిందో మనకు తెలీదు. మీ విరోధి గర్జించు సింహం వల్లే తిరుగులాడుచున్నాడు అని దేవుడు మాట్లాడుతున్నాడు. గర్జించు సింహం వల్లే అతను మీ విరోధి కనుక మిమ్మల్ని ఎప్పుడు పాడు చేస్తాడో తెలీదు, ఎప్పుడు ఎటాక్ చేస్తాడో తెలీదు. మీరు బి అలర్ట్. క్రైస్తవులారా, నా ప్రజలారా, మీరు వాక్యం వింటూ దినదినం అభివృద్ధి పొందండి. మీరు చనిపోయాక క్షేమకరమైన చోటు ఒకటి ఉంది, అదే పరలోక రాజ్యం అండి. ఇప్పుడు చెప్పండి, ఏది క్షేమకరమైన చోటు? ఈ నువ్వు అనుకుంటున్న తాత్కాలికమైన నివాసమా? ఏది క్షేమకరమైన చోటు చెప్పండి. ఏది క్షేమకరమైన చోటు కాదండి. నువ్వు అనుకోవద్దు నేను క్షేమంగానే ఉంటాను, క్షేమంగానే ఉంటాను అని నువ్వు ఎప్పుడు అనుకోవద్దు. నువ్వు పని చేస్తూనే నీకు మరణం సంభవించవచ్చు. పని చేస్తూనే నువ్వు ఏదో ఒక రూపంలో మరణించవచ్చు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ చూస్తే మనకు ఏది క్షేమకరమైన చోటు అనే విషయాన్ని మనం ఆలోచిస్తున్నాం. అసలు ఏది క్షేమకరమైన చోటు అంటే పరలోకము తప్ప.
మరణించాక పరలోకము తప్ప నీకు ఈ భూమి మీద భౌతికంగా నువ్వు ఉన్నప్పుడు ఏది క్షేమకరమైన చోటు కాదండి. తుఫాను వస్తే ఎక్కడ దాగుతావు చెప్పండి? పెద్ద తుఫాను వచ్చిందనుకో, వడగండ్లు వచ్చాయనుకో ఎక్కడ ఇల్లులో దాక్కుంటావు? ఒకవేళ బలమైన చెట్టు నీ ఇల్లు మీద పడితే, నీ ఇంటి మీద పిడుగు పడితే అప్పుడే క్షణాల్లో చచ్చిపోతావు కదా. ఏది క్షేమకరమైన చోటు? నాకు యాక్సిడెంట్ జరగకూడదని కొంతమంది అండి సైకిల్ పట్టుకొని వెళ్తూ ఉంటారండి. సైకిల్ పట్టుకొని తొక్కుకుంటూ వెళ్తే నీకు యాక్సిడెంట్ జరగదా? ఎందుకండి నువ్వు నడుచుకుంటూ వెళ్తున్నా కూడా యాక్సిడెంట్ జరుగుద్ది. నువ్వు నడిచి వెళ్తున్నా నీకు ప్రమాదం వస్తుంది. నువ్వు సైకిల్లో వెళ్తున్నా ప్రమాదం వస్తుంది. నువ్వు బైకులో వెళ్తున్నా, నీకు బైకులో వెళ్తున్నా ప్రమాదం వస్తుంది. నువ్వు కారులో వెళ్తున్నా ప్రమాదం వస్తుంది. బస్సులో వెళ్తున్నా ప్రమాదం వస్తుంది. విమానములో ఎక్కినా నీకు ప్రమాదం వస్తుంది. నువ్వు ఏ విధమైన ప్రయాణం చేస్తావు చెప్పండి? మీరు భూమి మీద నడక ప్రయాణమా, లేదా పడవ ప్రయాణమా, లేక వాయు ప్రయాణమా? ఏ ప్రయాణం మీది చెప్పండి? మీది ఏ ప్రయాణమో చెప్పనా? మీది ఏ ప్రయాణం అంటే ఆత్మీయ జీవితములో నీ ప్రయాణం యేసుతో ఉండాలి. పరలోక రాజ్యం అనే పరలోక రాజ్యంలో వెళ్ళే ప్రయాణములో ఉండాలి. యేసు ఏమన్నాడంటే, నేనే మార్గము, నేనే సత్యము, నా ద్వారానే తప్ప, నా ద్వారానే తప్ప నా మార్గం గుండా నడుస్తావా? నా మార్గంలో నడిస్తే నీకు ఏ అపాయం కలగదు. నిన్ను నేను కాచి కాపాడుతానయ్యా, నిన్ను ఎత్తి పట్టుకుంటానయ్యా అంటున్నాడు దేవుడు. నీకు ఏ అపాయం రాకుండా కాపాడుతా. నా మార్గం గుండెలో నడిస్తే పరలోక రాజ్యంలో ఎప్పుడు క్షేమంగా ఉండే చోటు, అది మాత్రమే క్షేమంగా ఉండే చోటు. నువ్వు భౌతికంగా ఉండే చోటు ప్రమాదకరమైన చోటు అని తెలుసుకో. కాబట్టి ఈ మనం మొన్న గురువారం రోజు జూన్ 12వ తారీఖున బాధాకరమైన సంఘటన మన దేశంలో చోటు చేసుకుంది. విమానములో పడిపోయిన వారు ఎందరో ఎందరోనండి, ఎందరో విదేశీయులు ఎందరో, భారతీయులు ఎందరో, పెద్దవాళ్ళు ఎందరో, చిన్నవాళ్ళు ఎందరో, స్త్రీలు ఎందరో, ముసలి వాళ్ళు ఎందరో, ఎందరు ఎందరు చనిపోయారు చెప్పండి. వారికి తెలుసా వారి ప్రమాదం? నేను చనిపోబోతున్నాను వారికి తెలుసా? ఎవరి చేతిలో ఉన్నవి చెప్పండి? యెహోవా వశములో ఉన్నది. నరుల ఆయుష్కాలం యెహోవా వశములో ఉన్నదని మర్చిపోకండి, మర్చిపోవద్దు. ఈ రోజుల్లో క్షేమంగా ఉండాలని అనుకుంటున్న మనిషి తెలుసుకోవాల్సిన ఈ యొక్క విషయాలనండి. కాబట్టి చూడండి, ఇక్కడ మనిషి తన దినాలను అనుకుంటున్నాడు. నేను 20 సంవత్సరాల నుండి నేను చనిపోను, అప్పుడే చనిపోను, నాకు మీసాలు పండిన తర్వాత, పళ్ళు రాలిన తర్వాత, కళ్ళు గుడ్డి పడిన తర్వాత, కాళ్ళు చేతులు పడిపోయిన తర్వాత నేను చచ్చిపోతాను, అప్పుడు చచ్చిపోతాను అనుకుంటున్నాడు. అందుకనే ఆ మనిషి ఎప్పుడు జీవించాలనుకుంటున్నాడు. కానీ మనిషి నీ యొక్క మరణం క్షణమని తెలుసుకో. ఏమనుంది బైబిల్లో? మనిషి ఆయుష్కాలం నిన్నటి వలె ఉన్నది, నీడ వలె ఉన్నది, ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటిది. ఇంతలోనే కనబడ్డారు, ఇంతలోనే టికెట్ తీసుకున్నారు, అంతలోనే ఎగురుతూ చనిపోలేదా? చనిపోలేదా చెప్పండి. కాబట్టి మనుషుల ఒక ఆయుష్కాలం పరిమాణం గలది, వాటిని కొలువగలిగినది మనిషి ఆయుష్కాలం. ఏంటండి నా ఆయుష్కాలం, నా సంవత్సరాలు 30 సంవత్సరాలు అనుకుంటే నేను ఎన్ని రోజులు బ్రతుకున్నాను చెప్పండి? రోజులు బట్టి లెక్కేస్తే చాలా తక్కువ అన్నమాట. అది ఎలాగ మనం కాల్కులేషన్ చేయాలంటే 30 ఇంటూ 665 రోజులు అలా నువ్వు లెక్కిస్తే నీ దినాలు వచ్చేస్తాయి. మహా అయితే 50 సంవత్సరాలు బ్రతకవచ్చు, లేదంటే 70 సంవత్సరాలు బ్రతకవచ్చు, లేదంటే అధిక బలము ఉన్న ఏడల 80 సంవత్సరాలు అన్నాడు. అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు అన్నాడు. ఆ 80 సంవత్సరాలకి మనం కాలిక్యులేషన్ చేస్తే ఎంత వస్తుంది చెప్పనా? 80 ఇంటూ 365 చేస్తే 29,200 రోజులే. రోజులు బట్టి లెక్కేస్తే నువ్వు 20,000 సంవత్సరాలే నువ్వు బ్రతుకుతున్నట్టు దాదాపుగా, అవునా కాదా? 29,200 అంటే 30,000 దినాలు కూడా బ్రతకట్లేదు. ఒక మొక్కను ఉలిసినప్పుడు ఏంటండి, మనము ఒక వరిని వేసినప్పుడు మీకు అర్థమవడానికి వరి వేస్తాం కదా, వరి అంటే తెలుసా?
ధాన్యం.
ధాన్యం మొక్క 3 నెలలకు పంట వస్తుంది, లేదా 4 నెలలు. అంటే ఎన్ని రోజులు అన్నమాట? ఎన్ని రోజులు అంటే 120 రోజులకి ధాన్యం పండుతుంది.
20.
అంటే అలాగ మనము లెక్కించుకుంటే మన ఆయుష్కాలం చాలా తక్కువ, చాలా తక్కువ. గనుక మన ఆయుష్కాలం ఎలాంటిదో ఇక్కడ కీర్తనల గ్రంథంలో చెప్తున్నాడండి. ఒకసారి తీద్దాం. చివరగా నేను ఈ మాట చెప్పి నేను ముగిస్తానండి. కీర్తనల గ్రంథం 89వ అధ్యాయం, 89వ అధ్యాయం 47వ మాట చదువుదాం. చివరిగా నేను ముగించడానికి ప్రయత్నిస్తున్నానండి.
నా ఆయుష్కాలము,
ఇక్కడ చూడండి, దేవుడు రాయిస్తున్నటువంటి మాటలను మనం పరిశీలించాలండి. దేవుడు రాయిస్తున్నటువంటి మాటలను పరిశీలించాలి.
నా ఆయుష్కాలము
నా ఆయుష్కాలము
నా ఆయుష్కాలము ఎంత కొద్దిదో, ఎంత కొద్దిదో.
ఎంత జ్ఞాపకం చేసుకో.
ఇక్కడ మీకు కాలిక్యులేషన్ చెప్పాను కదా, నేను దాదాపుగా 10,000 రోజులు మాత్రమే అయి ఉన్నాను. 10,950 రోజులు మాత్రమే. 70 సంవత్సరాలకైతే 25,550 సంవత్సరాలు. ఒకవేళ 70 సంవత్సరాల్లో ఎవరు బ్రతికినా ఎన్ని రోజులు బ్రతికి ఉన్నట్టంటే 25,550. ఒకవేళ అధిక బలం ఉన్నాడు 80 అన్నాడు, 80 అన్నాడు కాబట్టి 80 సంవత్సరాలు కలిగిన వాడు 29,200 రోజులే బ్రతికి ఉన్నాడు. ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపో ఆవిరి వంటి వారే, నీటి బుడగ వంటి వాడే అన్నాడు. ఎందుకంటే ఇప్పుడే పుట్టి ఇప్పుడే చనిపోయేవారు లేరా? 2 రోజులు, మహా అయితే 3 రోజులు, లేదంటే వారం రోజులు హాస్పిటల్లో ఉండి ఒక బిడ్డ చనిపోయింది, పుట్టిన బిడ్డ చనిపోయింది అంటాం. అంటే వారం రోజులే ఆయుష్కాలం అనమాట, 7 రోజులే అనమాట. ఏంటంటే ఒక నెల పాప అండి, నెల బాబండి, 3 నెలల బాబండి చనిపోయాడు అంటాం. అంటే మనిషికు మరణం లేదా మనిషి ఆయుష్కాలం పరిమాణం గలది, లెక్క పెట్టే అంత గలది అని మర్చిపోకండి. ఇక్కడ నా ఆయుష్కాలము ఎంత కొద్దిదో, ఎంత చిన్నదో జ్ఞాపకము చేసుకొనుము, జ్ఞాపకము చేసుకొనుము. 48వ వచనం,
48.
48వ వచనం.
మరణమును చూడక బ్రతికే నరుడెవడు?
మరణమును చూడక బ్రతికే నరుడు ఎవడు?
ఎవడు?
మరణము చూడక బ్రతికే నరుడు ఎవడండి చెప్పండి? ఎవరైనా ఉన్నారా? లేరండి. మరణాన్ని ఖచ్చితంగా చూడాల్సిందే. కాబట్టి ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయంలోనే 14వ వచనం చదివారా ఒకసారి? అది ఆ మాట కూడా చదవండి. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 14వ మాట.
సుఖదినముల యందు సుఖముగా ఉండుము, ఆపదినమందు యోచించుము.
సుఖ దినములందు సుఖముగా ఉండుము, ఆపద్దినమందు యోచించుము. ఇక్కడ క్రైస్తవులకు చెప్తున్న మాట, క్రైస్తవులకు చెప్తున్న మాట, వారు పోయిన తర్వాత ఎవరండి సంభవిస్తున్న ఆ భయంకరమైన లోకం గురించి చెప్పేవారు ఎవరు చెప్పండి? మరణించిన అనంతరం ఏ లోకానికి చేరిపోతున్నారో ఎవరికైనా తెలుసా అంటే తెలీదు. నువ్వు క్రైస్తవుడుగా మారితే కదా తెలుస్తుంది, నువ్వు వాక్యములను నువ్వు వింటే కదా నీకు తెలుస్తుంది. మరణం తర్వాత అనంతమైన లోకములో వెళ్ళిపోతున్నావు, ఒక అడ్రస్ నే మారేస్తున్నావు. ఏంటండి? పలానా తడ్డ గ్రామము, పలానా పంచాయతీ, పలానా మండలం, పలానా జిల్లా, పలానా రాష్ట్రం అని నీ అడ్రస్ ఉందే. పలానా పాంగి ఇంటివాడు అని నీకు అడ్రస్ ఉందే. పలానా వాళ్ళ అబ్బాయి అని నీకు అడ్రస్ ఉందే. ఆ అడ్రస్ కాస్త అబ్రహాము కుమారుడైన దేవుని కుమారుడు అబ్రహాము, అబ్రహాము కుమారుడే ఈ కృష్ణ అని.
14.
నీ రాజ్యం ఏది అంటే భూలోక రాజ్యమా? కాదండి, పరలోక రాజ్యం. ఇలా అడ్రస్ మార్చుకుంటున్నామే, ఆ అడ్రస్ మార్చుకునే చోటుని చెప్పగలిగేవాడు ఎవడంటే క్రైస్తవుడు.
క్రైస్తవుడు. వారు పోయిన తర్వాత ఏమి సంభవించునో ఎవరండి చెప్పగలరు? ఎవరు చెప్పగలరు? అందుకనేనండి ధనవంతుడు అగ్నిగుండంలో పడిపోయి అబ్రహామా అబ్రహామా లాజరుని పంపించని యాతన పడే స్థలంలో వెళ్ళి ఆయన బాధలు అనుభవిస్తున్నాడు. అంటే మరణించిన తర్వాత మరో లోకముందన్నమాట. ఆ మరణానికి నువ్వు దాటాలంటే నువ్వు దేవుని వాక్యం వినాలి, దేవుని వాక్యం వినాలి. ప్రియులారా, ఇక్కడ వారు పోయిన తర్వాత ఎవరండి చెప్పగలరు అంటే క్రైస్తవులేనండి చెప్పగలరు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు ఏమంటే, ఆపత్కాలంలో చదవండి,
చదవాలా?
ప్రసంగ గ్రంథం 7వ వచనం 14 వచనంలో,
ఆపద కాలమందు
ఆపత్కాలమందు యోచించుము, తాము చనిపోయిన తర్వాత
యోచించుము, తాము చనిపోయిన తర్వాత జరుగు దానిని
కలుగు దానిని నరులు తెలుసుకొనున్నట్లు దేవుడు సుఖ దుఃఖములను జతపరచాడు, జతపరచాడు.
నరులు తెలుసుకున్నట్లు దేవుడు సుఖదుఖములను జతపరిచి ఉన్నాడు.
ఆపత్కాలం ఏమైనా సంభవిస్తే నువ్వు యోచించాలి. ఓ క్రైస్తవుడా తెలుసుకో, నువ్వు యోచించాలి. ఏమైనా ప్రమాదం జరిగితే వెంటనే నాకు కూడా అలాంటి ప్రమాదమే ఉంది, ఒకరోజు నేను కూడా చనిపోబోతున్నాను, నా మరణం ఎలాగుందో నాకు తెలీదు. అక్కడ మరణం మరుగు చేయబడినట్లు అనే మాట ఉంది, చూసారా? అండర్లైన్ చేసుకోండి. అక్కడ దేవుడే మరుగు చేస్తాడు. ఎందుకంటే ఆ మరణాన్ని నీకు ముందుగానే తెలియజేస్తే, ఆ రోజును, డేటును, సంవత్సరాన్ని తెలియజేస్తే నువ్వు ముందుగానే ఉరేసుకొని చచ్చిపోతావు, పురుగుల మందు తాగి చచ్చిపోతావు. రాసుకున్నాడండి తన గ్రంథములో, పలానా సంవత్సరం వరకు బ్రతుకుతాడు. యేసుక్రీస్తు ఎప్పటి వరకు బ్రతికాడంటే 33 సంవత్సరాల వరకే. ఆయన 33 సంవత్సరాల వరకే బ్రతకాలని దేవుడే ముందుగానే రాశాడండి. తన గ్రంథపు చుట్టలో తనను గురించి వ్రాయబడిన ప్రకారమే చేసేనని యేసుక్రీస్తు చెప్తున్నాడండి. నన్ను గురించి గ్రంథపు చుట్టలో ఏవైతే రాశాడో, రాయబడి ఉందో అవే నేను చేయడానికి వచ్చానంటున్నాడు యేసుక్రీస్తు. కాబట్టి యేసుక్రీస్తు ఆయుష్కాలాన్ని చూస్తే 33.5 సంవత్సరాలని మనకు తెలుస్తుంది. భక్తుల ఆయుష్కాలాన్ని చూస్తే ఏంటంటే పాత నిబంధన గ్రంథంలో 1000 సంవత్సరాలు బ్రతికిన భక్తులు ఉన్నారండి. తర్వాత కొత్త నిబంధనలోకి వస్తే ఇంతలోనూ కనబడి అంతలోనే మాయమైపో ఆవిరి వంటి వారని కొద్దిగా చేస్తాడండి. 70-80 సంవత్సరాలు ఇచ్చి మరి ఇంత కూడా ఇస్తే గర్విష్టంగా బ్రతుకుతాడు. ఈ మనిషి దేవుణ్ణి ఎరగక విచ్చలవిడిగా ఉంటాడనే ఉద్దేశంతో ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపో ఆవిరి వంటి వారని చెప్తున్నా మనిషి భయపడుతున్నాడా చెప్పండి? లేదు లేదు, నేను చచ్చిపోయేవాడను కాదు, నేను ఎల్లప్పుడూ బ్రతికేవాడని అనుకొని తన మాటలను సాగనంపుతూ వ్యర్థముగా తన దినములను గడుపుకొనుచున్నాడని మీరు మర్చిపోవద్దు.
ఆపత్కాలం వస్తే మనం ఏం చేయాలి చెప్పండి? యోచించాలి. ఈ రోజుల్లో మనకు జరిగినటువంటి విమానంలో జరిగినటువంటి సంఘటన చూసి, ఈ పరిస్థితిని చూసి తెలుసుకొని నువ్వు అలర్ట్ అవ్వాలి. ఏమవ్వాలి? అలర్ట్ కావాలి.
పోయిన తర్వాత
తాము చనిపోయిన తర్వాత జరుగు దానిని నరుడు తెలుసుకున్నట్లు దేవుడు సుఖ దుఃఖములను జతపరిచాడు.
జరుగు దానిని నరులు తెలుసుకున్నట్లు దేవుడు సుఖదుఖములను జతపరిచి ఉన్నాడు.
సుఖ దుఃఖాలు నిజంగానండి. వారు విమానంలో ఎక్కినటువంటి ప్రయాణికులు వాళ్ళు ఏంటండి, వారు భర్తలైతే భార్యలను వదులుకొని వచ్చి ఉంటారు, భార్యలైతే భర్తల్ని వదులుకొని వచ్చి ఉంటారు, లేదంటే కుటుంబం సమేతంగా ప్రయాణిస్తున్న వారు ఉన్నారు. అవునా కదా? లండన్ మనుషులు భార్య భర్తలు కుటుంబాన్ని విడిచే కదండి మన దేశానికి వస్తూ ఉండేరు. ఇలాంటి ప్రమాదాలలో నుంచి మనం మేలుకోవాలి. మనకు ఎప్పుడు ఏ విధంగా మనల్ని మరణం కబలించినా వాటికి స్వాగతిస్తూ స్వాగతిస్తూ ముందుకు వెళ్ళే ఒక నిజ క్రైస్తవుడుగా నువ్వు బ్రతికితే ఎలాంటి మరణం నీకు వచ్చినా నువ్వు ధైర్యంగా ఉంటావు. కాబట్టి ఈ విషయాన్ని మీరు తెలుసుకోవాలని మనం చేస్తూ ఈ విన్న వాక్యాన్ని మీ హృదిలో మదిలో ఉంచుకొని మీరు ఎల్లప్పుడూ కూడా అలర్ట్గా ఉండాలని మనం చేస్తూ ఈ సమయాన్ని నేను సంఘ